అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
Welcome to SumanTV. రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశం సర్జికల్ స్ట్రైక్ చేసి స్ట్రైక్స్ చేసింది. బాలాకోట్లో, పాకిస్తాన్ భూభాగంలో ఉన్న బాలాకోట్లో వైమానిక దాడులు చేసి అక్కడున్న ఉగ్ర శిబిరాల్ని నాశనం చేసింది. ఇప్పుడు మళ్ళీ తొమ్మిది చోట్ల, భ- భారత సరిహద్దు వెంట ఉన్న తొమ్మిది చోట్ల మళ్ళీ మిసైల్ అటాక్ చేసింది. ఇది ఆపరేషన్ సింధూర్ దీని పేరు, దాని పేరు surgical strikes. What is the difference between Operation Sindoor and surgical strikes? ఈ వివరాల్ని మనతో చ- చర్చించడానికి తిరుమల్ ఐఏఎస్ అకాడమీ డైరెక్టర్ తిరుమల్ గారు మనతో స్టూడియోలో ఉన్నారు. తిరుమల్ గారు, ఆ, ఈసారి సర్జికల్ అంటే ఈ ఈసారి జరిగిన అటాక్స్ అటాక్స్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు కదా.
సార్.
ఈ ఆపరేషన్ సింధూర్కి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ తేడా ఏంటి అసలు?
సార్, మనకి సర్జికల్ స్ట్రైక్ వచ్చేసి పుల్వామా అటాక్ రివెంజ్ కింద మనం చేయడం జరిగింది.
ఓకే.
అంటే సర్జికల్ స్ట్రైక్లో ఏం చేస్తారంటే, ఇండియన్ ఫోర్సెస్ అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి పాకిస్తాన్ టెరిటరీలోకి వెళ్ళి వాళ్ళని చంపి రావటం.
ఓకే.
అంటే ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా భారతదేశం కొన్ని రూల్స్ని వైలేట్ చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళని చంపి రావటం జరిగింది. బట్ ఈ మోడర్న్ టెక్నాలజీ ఉన్న మన దేశంలో, అంటే ఎస్పెషల్లీ మన దగ్గర చాలా పెద్ద టెక్నాలజీ ఉంది ఈరోజు.
ఓకే.
అంటే ఎస్పెషల్లీ మనం టెక్నాలజీ అని వచ్చింది కాబట్టి, మిజైల్స్ అనే మాట వచ్చింది కాబట్టి అబ్దుల్ కలాం గారి గురించి మాట్లాడుకోవాలి.
ఓకే. అంటే మోదీని గుర్తు చేసుకోవడం, మోదీతో పాటు ఇప్పుడు అబ్దుల్ కమాల్ కలాం గారిని గుర్తు చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ సార్, మోదీ గారు ఎంతైతే ధైర్య సాహసాలు చూపిస్తున్నారో దానికి కారణం మన అబ్దుల్ కలాం గారిని నేను చెప్తాను.
ఓకే.
ఎందుకంటే అబ్దుల్ కలాం గారిని మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా మనం పిలుచుకుంటాం. ఆయన జీవితం మొత్తం కూడా మిజైల్స్ని డెవలప్ చేయాలి, ఇండియాకు ఒక డిఫెన్స్ టెక్నాలజీని ఇవ్వాలి. అర్లియర్ మన భారతదేశం డిఫెన్స్ అంటే రష్యా నుండి, అమెరికా నుండి, ఫ్రాన్స్ నుండి కొనుక్కోవడం జరిగేది. బట్ అలాంటి దేశం ఈరోజు టెక్నాలజీని మనం డెవలప్ చేసి వేరే కంట్రీస్కి అమ్మే స్థాయికి ఎదిగాం.
ఓకే.
దాని వెనకాల చాలామంది ఉన్నప్పుడు కూడా అబ్దుల్ కలాం గారిని మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి సార్.
ఓకే.
అంటే ఎలాంటి మిసైల్స్ అంటే, ఈరోజు మీరు తీసుకుంటే ఆపరేషన్ సింధూర్లో భారతదేశం తన బార్డర్ క్రాస్ చేయకుండానే, ఒక్క అడుగు కూడా బయట పెట్టకుండా, అంటే ఇంటర్నేషనల్ లాస్ని వైలేట్ చేయకుండానే తన పని తను స్మూత్గా ముగించిందని చెప్పొచ్చు.
ఒక అడుగు కూడా బయట పెట్టాను. ఓకే. ఓకే.
ఎలా అంటే మన బౌండరీస్ దగ్గరే మిసైల్స్ని లాంచ్ చేసి, because మన దగ్గర అగ్ని కానీ, త్రిశూల్ కానీ, నాగ్ మిసైల్, బ్రహ్మోస్ మిసైల్, ఇలా మీరు చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క దాంట్లో five to six variety of missiles ఉన్నాయి.
ఓకే.
ఈ బౌ ఈ బార్డర్ దగ్గరుండి వాటిని మనం లాటిట్యూడ్, లాంగిట్యూడ్ని ఫిక్స్ చేసి ఆ టార్గెట్ని ఫినిష్ చేయడం జరిగింది.
ఇప్పుడు అదే జరిగిందా ఇప్పుడు?
ఎగ్జాక్ట్లీ అదే జరిగింది సార్. దీనివల్ల పాకిస్తాన్ యుఎన్ఓలో మన గురించి మాట్లాడే ధైర్య సాహసాలు కూడా చేయదు.
ఓకే.
ఎందుకంటే భారతదేశం బార్డర్ దాటలేదు, ఎలాంటి ఎవిడెన్సెస్ లేవు. బట్ భారతదేశం మిసైల్ బార్డర్ దాటింది.
ఓకే.
బట్ అది కూడా ఎవరిపైన అటాక్ జరిగింది? పాకిస్తాన్ ఇన్నోసెంట్ పీపుల్ని భారతదేశం చంపలేదు.
కానీ పాకిస్తాన్ చెప్తోంది పాకిస్తాన్ చెప్తోంది ఆ, మా పౌరుల పైన, సివిలియన్స్ పైన అటాక్ చేసింది భారత్ అని అమెరికా కంప్లైంట్ చేసింది, రష్యా కంప్లైంట్ చేసింది.
సార్ సార్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కల్లబుల్లి కబుర్లు మాత్రమే. పాకిస్తాన్ దగ్గర దీన్ని నిరూపించడానికి ఎలాంటి ఆధారాలు లేవు.
ఓకే,
చాలా స్పెక్యులేషన్స్ బయటకు వస్తున్నాయి. నేను మార్నింగ్ న్యూస్ చూస్తుంటే పాకిస్తాన్ ఆర్మీ ఏం చెప్పిందంటే, టూ ఇండియన్ ఫైటర్ జెట్ మేము షూట్ చేసాము, అవి పాకిస్తాన్లోకి వచ్చి వెళ్తున్నాయి అని.
అవును,
బట్ భారతదేశం కూడా దాని కౌంటర్గా విజువల్ని లాంచ్ చేసింది. మన బార్డర్ క్రాస్ చేయకుండానే బై యూజ్ ఆ టెక్నాలజీ మిసైల్స్ నీట్గా వాటిని జస్ట్ టెన్ మినిట్స్లో మొత్తాన్ని కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది సార్. ఎగ్జాక్ట్లీ మనకి early morning one o'clock one hour forty five minutes one five or one hour forty five minutes around sir.
one one five అన్నారు. అవును,
ఎందుకంటే one of my student working in army, నేను మీకు నా మొబైల్లో కూడా చూపిస్తాను.
okay
ఆ టైంకి అబ్బాయి నాకు మెసేజ్ చేశాడు, sir see this visual, మన ఇండియా పాకిస్తాన్ టెర్రర్ క్యాంప్స్ పైన అటాక్ చేస్తుంది అని.
okay
ఆ విజువల్స్ కూడా నాకు మార్నింగ్ పంపడం జరిగింది.
okay
I said him take care beta, just you be very careful with this war kind of thing I told him.
okay
అంటే భారతదేశం బోర్డర్ దాటకుండానే ప్రపంచానికి సమాధానం చెప్పిన రోజు ఇది.
okay
and ఇండైరెక్ట్గా పాకిస్తాన్కే కాదని ప్రపంచానికి, ఇండైరెక్ట్గా చైనాకి, పాక్ ఎవరైతే పాకిస్తాన్కి షెల్టర్ కల్పిస్తున్నాయో వాళ్ళందరికీ కూడా చెప్తుంది, మీరు కూడా జాగ్రత్త, మేము మీ టెరిటరీలోకి రాకుండానే మా టెరిటరీలో ఉంటూనే మీ టెరిటరీస్ని మేము ఈజీగా స్పాయిల్ చేయగలం.
మద్దతు ఇస్తున్నారు. ఓకే, దాడి చేయగలరు.
ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర బ్రహ్మోస్ మిసైల్ ఉంది sir, three thousand kilometres four thousand kilometres కూడా వెళ్ళగలదు.
ఓకే okay ఓ
Nag missiles, Agni, Agni one two three four five, ఈ మిసైల్స్ గురించి మనం ఒకరోజు సపరేట్గా మాట్లాడుకుందాం. ఈరోజు భారతదేశం దగ్గర ఉన్న మిసైల్ టెక్నాలజీ ప్రపంచంలో చాలా దేశాల దగ్గర లేదండి.
ఓకే,
అందుకనే భారతదేశానికి అన్ని దేశాలు ఈరోజు సపోర్ట్ చేయడానికి కారణం ప్రేమే కాదండి, ప్రేమ ఒకటే కాదు, భారతదేశం చాలా శక్తివంతమైన దేశంగా ఎదిగింది.
సెల్యూట్ కొడుతున్నాయి మోడీ. ఓకే
పాకిస్తాన్ డే బై డే పడిపోతుంటే భారతదేశం డే బై డే ఆర్థికంగా, రాజకీయంగా, టెక్నాలజీ పరంగా ఎదుగుతూ ఉంది. సో మనకి ఇప్పుడు ఎవరు కావాలి ప్రపంచ దేశాల కంటే భారతదేశమే కావాలి
ఓకే ఓకే అప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ ఎట్లా జరిగినాయి సార్? సర్జికల్ సైజ్ స్ట్రైక్స్కి ఈ స్ట్రైక్స్కి ఉన్న తేడా ఏంటి అసలు?
సార్. సర్జికల్ స్ట్రైక్ అని కొంచెం రిస్క్తో కూడింది. అంటే మనం బార్డర్ దాటి వెళ్ళి వాళ్ళని చంపి రావాలి.
వైమానిక విమానం తీసుకెళ్ళి.
ఎగ్జాక్ట్లీ. ఒకవేళ మనం పాకిస్తాన్కి దొరికామనుకోండి, they can easily prove us India కావాలని మా టెరిటరీకి ఇన్ఫిల్ట్రేట్ అయింది, ఇన్నోసెంట్ పీపుల్ని చంపి వెళ్ళిందని చెప్పి ఐక్యరాజ్య సమితిలో మన పైన చాలా ఇష్యూ చేసే ఛాన్స్ ఉంది.
Okay okay
but ఈ రోజు పాకిస్తాన్కి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా బార్డర్ దాటలేదు and attack was successfully completed just in ten minutes.
okay
అంటే ఇండియా ఏమని చెప్పాలనుకుంటుందంటే, మేము బయట కాలు పెట్టాల్సిన అవసరం లేదు, మేము మా దేశంలో ఉంటూనే మీకు సరైన సమాధానం చెప్పగలం, అలాంటి టెక్నాలజీ మా దగ్గర ఉంది అని చెప్పి పాకిస్తాన్కి సంకేతం పంపించారు.
okay ఇప్పుడు తిరుమల గారు, మొత్తం ఈ ఆపరేషన్ జరిగిన తర్వాత ఒక చర్చ జరుగుతుంది. కేవలం ఇరవై ఐదు నిమిషాలు, ఇంతకుముందు ఆర్మీ కూడా ప్రెస్ మీట్ పెట్టింది, ఇరవై ఐదు నిమిషాల్లోనే ఆపరేషన్ పూర్తి చేసామని. ఒకసారి మ్యాప్లో చూస్తే బార్డర్ నుంచి పైనుంచి పైన ముజఫరాబాద్, ఆ తర్వాత కోట్ల, ఆ తర్వాత ఇంకోటి లాస్ట్ ఇక్కడ పంజాబ్ nine places nine places ఒకేసారి ఇన్ని ప్లేసులకి మిసైల్స్ పంపించేశారు ఇక్కడ నుంచి.
మొత్తం నైన్ ప్లేసెస్ ఉన్నాయి sir, nine places ఉన్నాయి సార్. ఇండియా ఈరోజు ఏ స్థాయిలో ఉందంటే మన టెక్నాలజీ, ఇండియా సెంట్రల్ ఢిల్లీ నుండి మనం ఒక బటన్ నొక్కితే ప్రపంచం నలుమూలలకి మిసైల్స్ ఒకేసారి వెళ్ళిపోతాయి సార్.
వామ్మో.
అలాంటి టెక్నాలజీ ఈరోజు ఇండియా దగ్గర ఉంది.
ఓకే
అలాగే ప్రపంచ దేశాల నుండి ఎలాంటి మిసైల్స్ మన ఇండియా పైకి వస్తున్నా we have anti missile technology.
Okay
అంటే వాళ్ళు మిసైల్ లాంచ్ చేయగానే ఇండియన్ రాడార్స్ వాటిని నీట్గా డిటెక్ట్ చేసి డిస్మాంటిల్ చేయడం జరుగుతుంది ఇమీడియట్గా.
ఇమీడియట్లీ. Okay,
We have a counter strike technology.
కానీ పాకిస్తాన్ మొదటి నుంచి తొడలు కొడుతుంది, మా దగ్గర నూట ముప్పై అణుబాంబులు ఉన్నాయి, వేసి పడేస్తాం, భారత్ని బుగ్గి చేస్తాం అని చెప్పేసి. ఛాన్స్ ఉందా వాళ్ళకి? అంత అంత అవకాశం దొరుకుతుందా?
సార్ పాకిస్తాన్ ఎకానమీ ఎంత, పాకిస్తాన్ ఎకానమీ ఎంత, పాకిస్తాన్ దగ్గర ఎన్ని అణుబాంబులు ఉంటాయో ఇండియాకి బాగా తెలుసు.
ఓకే
జస్ట్ ఇవన్నీ కూడా ఏదో మనల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తుంది.
okay
అంటే మనల్ని ఏమీ చేయలేక కనీసం అణుబాంబులు వేస్తాము అని చెప్పి ఒక మాట చెప్పి ఇండియాని భయపెట్టాలని చూస్తుంది. కానీ బట్ ఇండియా దగ్గర అంతకు మించిన అణుబాంబుల టెక్నాలజీ మన దగ్గర ఉందండి. We have a large nuclear technology in the world అండి.
okay
but India ఒక పాలసీ కట్టుబడి ఉంటుంది. Will not use atom bombs at first incident, but we have a second strike capability.
okay
Second strike capability ఏంటంటే మీరు అణుబాంబు వేసిన తర్వాత తిరిగి మిమ్మల్ని కొట్టే సామర్థ్యం మాకుంది అని చూపించడమే second strike technology.
okay
India అలాంటి వాటికి కట్టుబడి ఉంది. బట్ ఒకవేళ పాకిస్తాన్ అణుబాంబులు వేస్తే అది భారతదేశంలో పడక ముందే అదే అణుబాంబుని తిప్పి పాకిస్తాన్లో తోసే టెక్నాలజీ మన దగ్గర ఉంది.
okay ఓకే
ఇవన్నీ కూడా పాకిస్తాన్కి తెలుసు.
okay
తెలిసినా సరే పాకిస్తాన్ ప్రజల్లో ధైర్యం నింపడానికి, అలాగే వీటిని ఏమంటారంటే పిల్లి గాంభీరాలు అంటారు. కావాలని చెప్పి ఇండియన్ మేము చేయగలం అది చేయగలం అని చెప్పి చెప్పడం తప్ప వాళ్ళు మన కనీసం టచ్ కూడా చేయలేరు సార్.
తిరుమల గారు, ఇక్కడ ఒక క్వశ్చన్ నాకు చాలా రోజులు చాలా ఉదయం నుంచి ఇది నా బ్రెయిన్లో తిరుగుతోంది. పాకిస్తాన్ మొదటి నుంచి చెప్తుంది ఏ క్షణమైనా భారత్ పాకిస్తాన్ మీద దాడి చేసే అవకాశం ఉంది, ఏ క్షణమైనా యుద్ధం చేయొచ్చు, ఏ క్షణమైనా అటాక్ చేయొచ్చు, ఆర్డర్ మొత్తం అంతా బార్డర్ అంతా సన్నద్ధం చేయండి అని తొడలు కొడుతూ ఉన్నారు. మిస్సైల్స్ గిస్సైల్స్ లేకపోతే మిలిటరీని అంతా తీసుకొచ్చి పెట్టారు. ఈ మిసైల్ అటాక్ని ఎదుర్కొనే శక్తి కానీ టెక్నాలజీ కానీ పాకిస్తాన్ దగ్గర లేదా?
సార్ మన దగ్గర ఉన్నంత టెక్నాలజీ పాకిస్తాన్ దగ్గర లేదు సార్. ఇక్కడ రెండు విషయాలు చూడండి.
ఎందుకంటే శత్రువుని కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి.
మీరు స్టాండింగ్ ఆర్మీ చూడండి, Indian army more than ten lakhs ఉంటుంది, but Pakistan army less than five lakhs.
Okay okay okay
అంటే మీరు ఆర్మీ పరంగా చూసుకున్న, టెక్నాలజీ పరంగా చూసుకున్న, it can be missiles పరంగా చూసుకున్న, రెవెన్యూ పరంగా అంటే ఆర్థికంగా చూసుకున్నా కూడా భారతదేశం is always a strongest country sir.
okay
And support పరంగా ఈరోజు మీరు తీసుకుంటే రష్యా మనకు సపోర్ట్ చేస్తుంది, ఇజ్రాయెల్ మనకు సపోర్ట్ చేస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇండియాకే సపోర్ట్ చేస్తుందండి.
అవును, ప్రకటించింది వాళ్ళ.
At the same time America supported India, అంటే జపాన్ సపోర్టెడ్ ఇండియా, ప్రతి దేశం కూడా ఇండియాకే మద్దతు పలుకుతుంది
కానీ ఒకవేళ ఈ ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉందంటారా?
సార్. ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం అయితే జరగదండి. ఎందుకంటే ప్రపంచ దేశాలు దీన్ని అడ్డుకుంటాయి. మూడో ప్రపంచ యుద్ధం జరిగింది అంటే ఒక ఇండియాకి పాకిస్తాన్కి నష్టం కాదు, ప్రపంచంలో ప్రతి దేశానికి కూడా నష్టం జరుగుతుంది. ఈ సందర్భంగా మనం world war one, world war two గురించి మాట్లాడుకుందాం sir. World war one nineteen fourteen నుండి నైన్టీన్ ఎయిటీన్ వరకు జరిగింది.
అవును
World war two nineteen thirty nine నుండి నైన్టీన్ ఫార్టీ ఫోర్ మధ్యలో జరిగింది.
అవును
ఎప్పుడైతే ప్రపంచ యుద్ధాలు జరిగాయో, ఇది not only affecting India or Pakistan or America or Russia, it will affect economy of all the countries. So దాని నుండి కోలుకోవడం చాలా కష్టం. అందుకని ఐక్యరాజ్య సమితిలో చాలా కంట్రీస్ ఏం చేస్తాయంటే, వార్ జరుగుతుంది అనుకున్నప్పుడు they'll come forward, they'll mediate for the peace between the countries. America Trump కూడా అదే చెప్పారు, ఇండియాకి మధ్యలో, ఇండియా పాకిస్తాన్ మధ్యలో వార్ జరిగే సందర్భాలు రాబోతున్నాయి.
రెండు వేల
It may lead to third world war, will not support this, anyway we will support to India అని చెప్పి చెప్పకనే చెప్పాడు ఆయన కూడా. బట్ థర్డ్ వరల్డ్ వార్ ఒకవేళ వచ్చే వచ్చే ఇది ఉన్నప్పుడు కూడా ప్రపంచ దేశాలు, ఐక్యరాజ్య సమితి దాన్ని రాకుండా ఆపడానికి చాలా ప్రయత్నాలు చేస్తాయి సార్.
ఓకే, ఒకవేళ ఒకవేళ పాకిస్తాన్ తిరిగి అటాక్ చేసింది అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ తీవ్రమైన దెబ్బతిన్నది, వాళ్ళు పెంచి పోషించుకున్న ఊరకుక్కలు అంటారు నా భాషలో ఉగ్రవాదుల్ని, వాళ్ళందరినీ కోల్పోయింది. వాళ్ళ కీలకమైన శిబిరాలు కీలకమైన శిబిరాలు జైషే మహమ్మద్ కోల్పోయింది, కీలకమైన శిబిరం ఆష్కర్ లష్కర్ కోల్పోయింది, హిజ్బుల్ టిఆర్ఎఫ్ హిజ్బుల్ ముజాహిద్దీన్ కోల్పోయింది.
లష్కరే తోయిబా, టిఆర్ఎఫ్.
ఇవాళ తీవ్రమైన దెబ్బ ఉగ్రవాదానికి. ఒకవేళ అటాక్ చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా పాకిస్తాన్ తిరిగి భారత్ పైన?
సార్, ఒకప్పుడు పాకిస్తాన్ ఇండియా పైన అటాక్ చేస్తుందంటే, అంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ కావచ్చు, నైన్టీన్ సెవెంటీ వన్ కావచ్చు, nineteen ninety eight ninety nine Kargil war కావచ్చు, వీటన్నిటి వెనక పాకిస్తాన్తో పాటు పాకిస్తాన్కి మద్దతు తెలిపినటువంటి కొన్ని కంట్రీస్ ఉన్నాయి. అది చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, మరి కొన్ని కంట్రీస్ కావచ్చు.
అప్పుడు అమెరికా కూడా ఉంది.
అంటే పాకిస్తాన్ ఎప్పుడు కూడా దాని శక్తి సామర్థ్యాలు చూసుకుని భారతదేశం మీద అటాక్ చేయదండి. దానికి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు ఫండింగ్ ఇస్తున్నారు, వాళ్ళని చూసుకునే మన పైన అటాక్ చేయడం జరుగుతుంది. బట్ ఈరోజు పరిస్థితి అలా లేదు. America supporting to India, Russia supporting to India, Israel supporting to India, China is not supporting even Pakistan. China said will not support anyone, we will maintain neutrality. ఇలాంటి సందర్భంలో పాకిస్తాన్ కుక్కలాగా అరవటం తప్ప ఎలాంటి యాక్షన్స్ తీసుకున్న స్థితిలో లేదు అనేది నా విశ్లేషణ.
మోదీ దౌత్య నీతి, మోదీ దవ్య వ్యూహమే ఇదంతటికి కారణం అనుకోవచ్చా?
సార్, ఒక రకంగా చెప్పాలంటే నరేంద్ర మోదీ గారు భారతదేశ ప్రధానమంత్రిగా అయిన దగ్గర నుండి కూడా మీరు చూసుకోండి, భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద శక్తిగా ఎదుగుతుంది. అంటే ఇక్కడ మనం కోవిడ్ నైన్టీన్ సిచ్యువేషన్ తీసుకోండి, మీరు పుల్వామా అటాక్ తీసుకోండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అటాక్ జరిగింది, రీసెంట్గా పెహల్గామ్ అటాక్, ప్రతి దానికి కూడా ఆయన చాలా స్ట్రాంగ్గా జవాబు చెప్తూ వస్తున్నారు. అంటే ఆయన ప్రధానమంత్రి అయ్యి దగ్గర నుండి ప్రపంచ దేశాలు తిరుగుతున్నారు, అన్ని దేశాలు ఇండియాకి చాలా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఒకప్పుడు అమెరికాకి ఇండియాకి అంత గుడ్ రిలేషన్స్ లేవు. He's maintaining very good diplomacy. దాన్ని మనం లేకుంటే హగ్గింగ్ డిప్లొమసీ అనాలా, లాఫింగ్ డిప్లొమసీ అనాలా, whatever it is, but he's maintaining that charisma.
Okay
Now all the countries are looking towards India sir.
okay
ప్రపంచ పటంలో ఈరోజు ఇండియా అతిపెద్ద శక్తిగా ఉంది.
okay
దానికి కారణాలు చాలా ఉన్నాయి. One of the reason Narendra Modi గారు.
yes thank you Tirumal గారు. ఇది తిరుమల్ అకాడమీ డైరెక్టర్ తిరుమల్ గారు చెప్తున్న విషయాలు. ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటి అంటే, భారతదేశం ఎప్పుడైతే ఈ కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసిందో ఉగ్రవాదం మీద, కేవలం ఉగ్రవాదులను అంతం చేయడమే కాదు, భారతదేశం శక్తి సామర్థ్యాలు కూడా ప్రపంచానికి చాటి చెప్పినట్టు అవుతుంది. ఈ శక్తి సామర్థ్యాలు కూడగట్టడంలో మన అబ్దుల్ కలాంను కూడా తిరుమల గారు గుర్తు చేశారు. నిజంగా మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం ఇవాళ ఆయన తయారు చేసిన టెక్నాలజీ పాకిస్తాన్లో తొమ్మిది చోట్ల ఏకకాల దాడులకు కారణమైంది. ఒకసారి చెప్పండి సార్.
సార్, నరేంద్ర మోదీ గారు ఎంత తెలివైన వాళ్ళంటే ఒకసారి మీరు దీన్ని గమనించాలి. అంటే పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి, టెర్రరిజంకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ప్రపంచ దేశాలకి ఇండియన్ సామర్థ్యాన్ని పరిచయం చేశారు సార్ ఆయన.
ఎస్,
అంటే ఒకప్పుడు టీ అమ్ముకున్న ఆ వ్యక్తి ఈరోజు భారతదేశానికి ముద్దుబిడ్డగా మారారు సార్. అంటే దేశం మొత్తానికి ఆయన సింధూర్ తిలకం దిద్దారు. ఈరోజు మనం అనుకుంటాం చాయ్ వాళ్ళ దగ్గరుండి ప్రైమ్ మినిస్టర్ అయ్యారు, ఈయనేం చేస్తారు అనుకున్నారు ప్రపంచ దేశాలు.
ఓకే,
మొదటిసారి ప్రధానమంత్రి అయినప్పుడు ప్రపంచ దేశాలు కూడా చాయ్ వాళ్ళ బికమ్ ప్రైమ్ మినిస్టర్, ఇండియా ఎలా గ్రోత్ అవుతుంది అన్నారు. బట్ ఈ చాయ్ వాలా ప్రపంచ దేశాలకి అంటే ఇండైరెక్ట్గా ఈరోజు పాకిస్తాన్కి ఏ గతి అయితే పడుతుందో ప్రపంచ దేశాలు కూడా అదే గతి పడుతుంది ఇండియాని మీరు కానీ డిస్టర్బ్ చేస్తే. సో మాతో మీరు స్నేహంగా ఉండండి, మేము మీకు ప్రాణం ఇస్తాం, కానీ మీరు మమ్మల్ని అటాక్ చేయాలని చూస్తే అంతకంటే రివోల్ట్గా మేము మిమ్మల్ని అటాక్ చేస్తాం. Because భారతదేశం అంటే ఒక శక్తి సార్. మన భారతదేశంలో మన ఉమెన్కి ఇచ్చేంత రెస్పెక్ట్ ఎవరికి ఇవ్వమండి.
అవును,
అలాంటి ఉమెన్ ముందు నీకు ఎంత ధైర్యం లేకపోతే వాళ్ళ భర్తలను చంపుతారండి. మన భారతదేశంలో కాళీమాతని ప్రతి ఉమెన్ కూడా ఒక శక్తిలో పూజిస్తాం.
అవును,
అలాంటి శక్తి ముందు మీరు వాళ్ళ హస్బెండ్ని చంపితే భారతదేశం చూస్తే ఎలా ఊరుకుంటుందండి? బా మీరు అక్కడ ఒక్క బొట్టు తీస్తే మేము భారతదేశం మొత్తానికి ఒక పెద్ద సింధూర తిలకం, అంటే టెర్రరిజం బ్లడ్ తోటి భారతదేశానికి అతిపెద్ద సింధూర తిలకం దిద్దారు సార్ ఆయన.
వాళ్ళు నుదుట సింధూర తిలకం తీసేస్తే. ఎస్ ఎస్ తిరుమల గారు, అది ఇది విషయం. ఒకవేళ భారత్ పాకిస్తాన్ యుద్ధం వస్తే భయపడాల్సిన అవసరం లేదు, భారత శక్తి సామర్థ్యాలు ఏంటో ప్రపంచం మొత్తానికి తెలుసు అంటున్నారు సింధులు తిరుమల గారు. మీరేమంటారు? ప్రధాని మోదీ పైన మీ కామెంట్ ఏంటి? అలాగే ఇవాళ గుర్తుకు చేసుకున్న మన మిస్సైల్ మ్యాన్ అబ్దుల్ కలాం గురించి మీరేమనుకుంటున్నారు? ఈ అటాక్స్ని మీరు ఎలా ఆలోచిస్తున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.